అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి శ్రావణమాసం పండుగల నెల ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగిన మాసం ఈ సమయంలో చేసే పూజలు వ్రతాలు శుభ ఫలితాలను ఇస్తాయని భక్తుల ప్రగాగ విశ్వాసం వరలక్ష్మి వ్రతం మంగళ వ్రతం వంటి విశిష్టమైన పండుగలు ఈ మాసంలోనే వస్తాయి శ్రావణమాసంలో వచ్చే వ్రతాలు నోములు పూజలు చేయడం వలన సంతోషంగా ఉండొచ్చు సకల సౌభాగ్యాలు కలుగుతాయి శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి చేయడం చేయడంకూడా ఆనవాయితీ ఇది స్త్రీలు ఆచరించే ముఖ్యమైన వ్రతం శ్రావణమాసం ఎప్పటినుంచి మొదలవుతోంది శ్రావణమాసానికి ఉన్న విశిష్టత ఇంతా అంతా కాదు శ్రావణమాసంలో గౌరి వ్రతం వంటి ముఖ్యమైన పూజలు జరుపుకుంటాము ప్రతి సంవత్సరం జూలై లేదా ఆగస్టులో లక్ష్మీదేవికి పూజలు చేయడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు ఈ మాసాన్ని హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు ముఖ్యంగా శివుడు లక్ష్మీదేవి శ్రీమహావిష్ణువులకు చాలా ప్రీతికరమైన మాసం ఈ మాసం వర్షాకాలంలో వస్తుంది ప్రకృతి పచ్చగా కళకళలాడుతూ ఆధ్యాత్మిక వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది ఈ శ్రావణ మాసంలో మహాశివుడిని పూజించడం వలన శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు ప్రతి సోమవారం రోజు శివారాధన ప్రత్యేకంగా జరుగుతుంది అలాగే శ్రావణ శుక్రవారాలు లక్ష్మీదేవి పూజకు ముఖ్యంగా వ్రతానికి చాలా ప్రసిద్ధి ఈ వ్రతం చేయడం వలన అష్ట ఐశ్వర్యాలు సౌభాగ్యం లభిస్తాయని నమ్మకం ఈ నెలలో అనేక వ్రతాలు నోములు ఆచరిస్తారు ముఖ్యంగా మహిళలు మంగళగోరి వ్రతం వ్రతం వంటివి చేసి తమ కుటుంబ శ్రేయస్సును కోరుకుంటారు ఇక శ్రావణమాసం వివాహాది శుభకార్యాలకు గృహప్రవేశాలకు కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది అయితే ఈసారి శ్రావణమాసం మొదటి రోజే జూలై ఇరవై ఐదున శుక్రవారంతో ప్రారంభం కాబోతుంది శ్రావణమాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది అయితే ఈ శ్రావణమాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరినన్ని వరాలు జల్లును కురిపిస్తుందట మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణమాసంలో మొదటి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టశ్వర్యాలను కురిపిస్తుంది మొదటి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము శ్రావణమాసంలో వరలక్ష్మి వ్రతమే చాలా ముఖ్యమైనది ఆ శుక్రవారమే అమ్మవారిని బాగా పూజించంచాలి అని అనుకుంటారు కాని లక్ష్మీదేవిని ఆ శుక్రవారమే కాదు మిగిలిన శుక్రవారం కూడా అమ్మవారిని నిష్ఠగా పూజించుకుంటే చాలా చాలా మంచిది కొంతమందికి రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వ్రతం చేసుకోవడం కుదరకపోతే మొదటి శుక్రవారం వ్రతం చేసుకుంటారని అలా కూడా వ్రతం చేసుకోవచ్చు అంతేకాకుండా మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలో చూద్దాం అలాగే శుక్రవారం నాడు అమ్మవారికి తప్పనిసరిగా పెట్టాల్సిన నైవేద్యం ఆ రోజు కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలని అలాగే ఈ మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని పూజించేటప్పుడు వాడవలసిన ముఖ్యమైన పూజ ద్రవ్యాలు ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము ఈ శ్రావణమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకమైన రోజులు కాబట్టి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విడిగా పీహ్యాన్ని ఏర్పరచుకుని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది శుభం కాని అందరికి పీకం అందుబాటులో ఉండదు కదా అలా పూజా మందిరంలో చేసుకోండి ఒకవేళ ఉన్నట్లయితే తప్పకుండా పీకం వేసుకుని లక్ష్మీదేవిని పూజించండి అమ్మవారి ఫోటో కాని విగ్రహాన్ని కాని పెట్టుకుని పూజించాలి అలాగే ఆ పీటకింద ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలి శ్రావణమాసంలో వచ్చే మొదటి శుక్రవారం మాత్రం తెల్లవారుజామున లేచి పూజ చేసుకోండి బ్రహ్మముహూర్తంలో చేసే పూజ ఎంత విశేషమైనది అందరికీ తెలిసిందే ఆ సమయంలో చేసే పూజ చాలా శక్తివంతమైనది మన ఇంట్లో ఉన్న దుష్టశక్తులని తరిమేసి మంచిని చేకూర్చడానికి మన ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు సుఖశాంతులు నెలకొల్పడానికి సాక్షాత్తు అమ్మవారు బ్రహ్మముహూర్తంలో మన ఇంట్లో ప్రవేశించే కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులు మనకు మళ్లీ మళ్లీ రావు శ్రావణమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నిష్ఠగా తెల్లవారుజామున లేచి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి అలా అంత ఉదయానే మనకి పూజ పూర్తవ్వాలి అంటే ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండీ తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక అమ్మవారిని పూజ చేసుకోవాలి కాబట్టి ఇంటిలో కూడా ముందు రోజే పూర్తి చేసుకోవాలి నిద్రపోయే సమయానికి వాకిలి కడిగి ముగ్గు పెట్టేసేయడం అలాగే ఇంటిని మాఫ్ పెట్టేసుకోవడం అన్ని కూడా సిద్ధం చేసుకోవడం అలాగే పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకుని ఉంచుకోవడం ఈ పనులన్నీ రోజు నైట్ చేసుకుంటే ఉదయానే పూజ చేసుకోవడానికి చాలా అవుతుంది ఇంటి పని అయిపోయింది కదా మళ్లీ తుడవాలా అన్న డౌట్ కూడా చాలామందికి వస్తుంది మీరు నైట్ ఎంత క్లీన్ చేసుకున్న మార్నింగ్ తప్పనిసరిగా చీపురితో పైపైన క్లీన్ చేసుకోవాల్సిందే అలా క్లీన్ చేయకుండా ఉండకూడదు దానికి ఎక్కువ సమయం పట్టదు కాబట్టి చేసుకుని అయిన తర్వాత ముందుగా మనం నీటుగా రెడీ అయ్యాకప్పుడు అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది అమ్మవారిని పూజించడం కోసం ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు మీ దగ్గర అష్టలక్ష్మి ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకోవచ్చు లేదా లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు ఇద్దరూ లక్ష్మీనారాయణుడి కలిసి ఉన్న ఫోటో పెడితే చాలా చాలా మంచిది అమ్మవారి విగ్రహం పెట్టుకుని ఆ విగ్రహానికి పూజ చేసుకోవచ్చు విగ్రహం లేకపోతే పసుపు ముద్దతో కూడా అమ్మవారిని చేసుకుని పూజ చేసుకోవాలి ముఖ్యంగా ఈ శ్రావణమాసంలో అమ్మవారికి వెండి దీపంలో దీపం పెడితే చాలా మంచిది అలాగే దీపంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా చాలా శ్రేష్టం అమ్మవారిని పూజించడం వచ్చిన షాడోపచారాలతో ఆ పూజ చేసుకుంటే చాలా పూజ చేస్తే మనకి శుభం జరుగుతుంది ఒకవేళ ఆ పూజ చేయడం రానివాళ్లు అష్టోత్రంతో పూజ చేసుకోవచ్చు ఈ రెండిట్లో ఏ పూజ చేసుకున్న అమ్మవారికి అష్టోత్రం మాత్రం తప్పనిసరిగా చేయాలి అమ్మవారి దగ్గర పువ్వులని ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి లేదంటే అక్షింతలతో చేయొచ్చు అమ్మవారికి ఎదురుగా విగ్రహమున్నట్లయితే విగ్రహం పాదాల దగ్గర కుంకుమ వేస్తూ అష్టోత్రం చేసుకోవచ్చు ఒకవేళ లేకపోతే గౌరీదేవిపైన కొంచెం కొంచెం కుంకుమ వేసుకుంటూ అష్టోత్తరం చేసుకోవచ్చు కుంకుమ పూజ కూడా అష్టోత్తరం చేయొచ్చు అష్టోత్తరమైతే తప్పనిసరిగా చేసుకోవాలి ఇంట్లో పిల్లలతో హడావిడి ఉంటారు కదా అలాంటివాళ్ళు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోదు అమ్మవారికి పారాయణాలంటే చాలా ఇష్టం అందులో ముఖ్యమైనవి కనకధారా స్తోత్రం తప్పకుండా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడేదారి కనిపిస్తుంది వీలైతే శ్రావణమాసంలో ఈ ఐదు కూడా లక్ష్మీదేవి అష్టోత్రం చదువుకోండి వీలైతే నూట ఎనిమిది పువ్వులు ఉన్నవాళ్లైతే ఆ పువ్వులు వేస్తూ అమ్మవారి దగ్గర ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి ఇప్పుడు ఉన్న రోజులో మందికి వీలుకాక ఉద్యోగాలు చేసేవారు ఇంట్లో పిల్లలతో సమయం కుదరని వాళ్లు హడావిడి కూడా ఉంటారు కదా అలాంటివాళ్లు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోతుంది అమ్మవారికి స్తోత్ర పారాయణాలంటే చాలా ఇష్టం అందులో ముఖ్యమైనవి కనకధార స్తోత్రం తప్పకుండా పయించాలి శ్రావణమాసంలో శుక్రవారం వీలైనంతవరకు చదువుకోండి అది కొంచెం కష్టంగా ఉంటుంది చదవడం రానివాళ్లు కనీసం ఫోన్లో పెట్టుకుని చేసుకుంటూ వింటూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అంత శక్తివంతమైన ఆ కనకధార స్తోత్రం అలాగే మహాలక్ష్మి అష్టకం కదా అది ఎవరైనా చదువుకోవచ్చు బ్రహ్మముహూర్తంలో పూజ అంటే మామూలు విషయం కాదు అందులో చాలా శక్తి ఉంటుంది ఈ పూజ అనేది ఉదయం ఐదు నుండి ఆరులోపు మన పూజ పూర్తవ్వాలి ఒక్కసారి మీరు తెల్లవారుజామున పూజ చేసి చూడండి మీకే అర్థమవుతుంది మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లోకి కూడా శుభసకునాలు కనిపిస్తాయి కుదిరితే సుగంధ ద్రవ్యాలు వేయడానికి ప్రయత్నించండి ఇల్లంతా మంచి సువాసన వస్తుంది ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటికి వెళ్లిపోతుంది ఇంటి మొత్తం నాలుగు మూలలకూడా కూడా సామ్రాణి ధూపం తప్పకుండా వేయాలి అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి శ్రావణమాసంలో ఈ ఐదు శుక్రవారాల్లో ఏదో ఒక వండిన నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టండి అంటే ఆవు పాలతో చేసిన పరమాన్నమంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఆవు పాలు దొరకని పక్షాన ఏ పాలైనా సరే ఉపయోగించి అమ్మవారికి పరమాన్నం వండి నైవేద్యంగా పెట్టాలి లేదంటే పులిహోర కాని ఏదైనా సరే నైవేద్యంగా తప్పకుండా వండి సమర్పించుకోవాలి ముఖ్యంగా ఇవన్నీ చేయడం కంటే ముందే ద్వారాన్ని పూజించాలి శుక్రవారం నాడు కడుగుకూడదు కాబట్టి ముందు రోజు నైటే శుభ్రంగా గుమ్మాని కడిగి పసుపు కుంకుమ బియ్యపిండితో అలంకరించి ఉదయం లేచిన తర్వాత పువ్వులు పెట్టి గడపని అలంకరించుకుని ఆ తర్వాత దీపారాధన చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి ముందుగా దీపం వెలిగించిన వెంటనే తులసి కోట దగ్గర కూడా దీపారాధన వెలిగించుకోవాలి దీపారాధన చేసుకుని ఆ తర్వాత ఇంట్లో మిగిలిన పూజ చేసుకోవచ్చు ఈ శ్రావణమాసంలో నెల మొత్తం కూడా లక్ష్మీదేవిని పూజించాలి అనుకునే వాళ్ళు మాంసాహారం అస్సలు తినకూడదు అలా ఉండలేని వాళ్లు కనీసం శ్రావణ శుక్రవారం మాంసాహారం అస్సలు తీసుకోకూడదు అలాగే లక్ష్మీపూజ శ్రావణ శుక్రవారం చేసుకునే వాళ్లు బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి ఉదయం సాయంత్రం టిఫిన్ చేసిన వంటి పూట భోజనం చేస్తే చాలా మంచిది శ్రావణ శుక్రవారం నాడు ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత ఇక మీకు సమయం దొరికినప్పుడు దగ్గర్లో ఉన్న లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్లి అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటే చాలా మంచిది వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడే కాదు ఈ శ్రావణ శుక్రవారంలో కూడా మీరు ఎవరైనా ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వచ్చు మీకు ఎవరైనా సరే ఒకరికి కాని ముగ్గురికి కాని మీరు ఎంతమందికైనా సరే తాంబూలం ఇవ్వచ్చు వీలైతే జాకెట్ ముక్కలు పెట్టి తాంబూలం ఇవ్వొచ్చు ఆలా ఇవ్వలేని వాళ్లు కనీసం రెండు అరటి పళ్ళు అయిన సరే తాంబూలంగా ఇవ్వచ్చు తాంబూలం ఇచ్చేటప్పుడు వాయినలో తప్పకుండా ఆకు ఉండేలాగా చూసుకోవాలి అలాగే కొద్దిగా కూడా వేసి తాంబూలంగా ఇవ్వచ్చు ఇలా తాంబూలం తీసుకుంటే చాలా మంచిది ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా లక్ష్మీ అమ్మవారిని పూజించాలని సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంట్లో దీపారాధన పూజ చేస్తూ ఉండాలి ఆ సమయంలో ధూపం వేస్తే కూడా చాలా చాలా మంచిది దీపారాధన చేసుకుని అమ్మవారికి పంచో ఉపచారాలు సమర్పించుకుని ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేసుకుంటే సరిపోతుంది అలాగే మీ దగ్గర ఉన్న పాలు పళ్లుతేనే ఇలా ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి అమ్మవారికి సమర్పించి పూజలు పూర్తి చేసుకోవచ్చు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు